bollywood బ్యూటీ ఊర్వశి రౌతేలాకు మంచి క్రేజ్ ఉంది. ఈ అమ్మడు స్పెషల్ సాంగ్స్ కు కేరాఫ్ అడ్రస్. తన అందంతో కుర్రకారుకు కిర్రెక్కిస్తుంది. ఇక ఈ అమ్మడు సినిమాలో కంటే సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్ గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలకు నెట్టింట విపరీతమైన క్రేజ్ ఉంది. అందాలు ఆరబోస్తూ ఓ రేంజ్ లో ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది ఊర్వశి. అలాగే విదేశాల్లో విహరిస్తూ క్రేజీ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటుంది. ఈ బ్యూటీకి ఇన్స్టాలో ఏడు కోట్ల ముప్పై లక్షల మంది పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఊర్వశి రౌతేలా ఓ వీడియోను షేర్ చేసింది. దాంతో ఒక్కసారిగా ఈ అమ్మడు hot టాపిక్ గా అయింది. నెటిజన్స్ ఓ రేంజ్ లో ఈ అమ్మడిపై ఫైర్ అవుతున్నారు. మరీ ఇంత దిగజారాలా అంటూ మండిపడుతున్నారు. ఊర్వశి తన ఇన్స్టాలో వీడియోను షేర్ చేసింది. ఈ వీడియోలో ఆమె బాత్రూంలో బట్టలు విప్పుతూ కనిపించింది. అది చూసి అంతా షాక్ అయ్యారు. ఇంత ఓపెన్ గా బాత్రూమ్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ సోషల్ మీడియాలో షేర్ చేసింది ఏమిటి అంటూ మండిపడ్డారు. అసలు ఈ అమ్మడి ఇలా తన బాత్రూమ్ వీడియోను సోషల్ మీడియాలో ఎందుకు షేర్ చేసింది అని అంతా ఆశ్చర్యపోయారు. కానీ తీరా చూస్తే అది తన సినిమాలోని ఓ పాత వీడియో. హేట్ స్టోరీ ఫోర్ సినిమాలో ఓ సాంగ్ క్లిప్ అది. తొలుత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను చూసి షాక్ అయిన ఊర్వశి రౌతేల అభిమానులు ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. పబ్లిసిటీ, movie ప్రమోషన్స్ కోసం ప్రైవేట్ వీడియోలు షేర్ చేసి ఇంతకి దిగజారాలా అంటూ నెటిజన్స్ తిట్టిపోస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన హేట్ స్టోరీ ఫోర్లోని ఓ సాంగ్ కోసం ఇలా కొన్ని బాత్రూమ్ సీన్స్ షూట్ చేశారు. ఆ వీడియోనే ఇప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక ఈ అమ్మడు తెలుగులో పలు స్పెషల్ సాంగ్స్ చేసింది. మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య సినిమాలో బాస్ పార్టీ సాంగ్లో అదరగొట్టింది.